నమస్తే. సీఎం రేవంత్ రెడ్డి సచివాలయం ముందు rajiv gandhi విగ్రహాన్ని ప్ర ప్రకటించారు. అయితే ఇప్పుడు దీన్ని ట్విట్టర్లో ఒక వార్ జరుగుతుంది. అంటే rajiv gandhi తెలంగాణకి ఏం చేశారు అని ఇప్పుడు ఆయన విగ్రహం పెడుతున్నారు అని, అంబేద్కర్ గారి విగ్రహం ఉంది, పివి గారి విగ్రహం ఉంది అని అంటే వాళ్ళు ఏదో ఒకటి చేశారు, కానీ ఈయన విగ్రహం ఎందుకు అని చెప్పేసి చాలా ఇష్యూ జరుగుతు జరుగుతుంది. సో దీని గురించి మనకు వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు సచివాలయం ముందు rajiv gandhi విగ్రహం అవసరమా అని చెప్పి కొంతమంది, అవసరమని ఇంకొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
అవసరమా అవసరం లేదా అని అంటే అది ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటున్నారు కదా. గట్టిగా మాట్లాడితే బీజేపీ వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ పెట్టారు, సుమారుగా ఎన్నో ఎన్నో వేల కోట్లు అది కదా, ఇరవై వేల కోట్ల ఎంతో సంథింగ్ చెప్పారు, గుర్తులేదు నాకు.
అవును, గుర్తులేదు,
ఐదు అంత అవసరమా అంటే
ఐడియా.
నో మోర్ ఆర్గ్యుమెంట్ కదా. తర్వాత ఇక్కడ మొన్న కేసీఆర్ గారు అంబేద్కర్ది పెట్టారు. అంబేద్కర్ది గల్లీ గల్లీకి ప్రతి మెయిన్ రోడ్లో, ప్రతి జంక్షన్లో, ప్రతి ఊర్లోనూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అంబేద్కర్ది ఎందుకు పెట్టాలి అక్కడ అవసరం? దాని బదులు ఇంకేదో సంక్షేమ పథకాలకు కేటాయించవచ్చు కదా. ఆ ప్రాజెక్ట్ అమౌంట్ ఇంకొంతమంది పేదలకు ఇల్లు కట్టించవచ్చు కదా, లేదా ఇంకేదైనా ప్రజలందరికీ ఉపయోగపడే భావితరాలకు అయ్యేలాగా చేయొచ్చు కదా కదా. మరి అట్లా ఎంతవరకు కరెక్టు అంటే ఎవరు ప్రభుత్వం వాళ్ళది. ఇప్పుడు దీనికి దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే హైదరాబాదులో ఎయిర్పోర్ట్ అనేది బేగంపేటలో ఉండేది, ఉంది, ఇప్పుడు కూడా ఉంది. బట్ అది ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ వాళ్ళ బేస్ బేస్మెంట్ కదా వాడుకుంటున్నారు. దానికి పేరు అది ఫస్ట్ మామూలు సాధారణ విమానాశ్రయంగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ విమానాశ్రయం దాని పేరు, డొమెస్టిక్ ఎయిర్లైన్స్ వరకు. దాన్ని ఇక్కడ బేగంపేటలో ఉన్నప్పుడే అంతర్జాతీయ విమానాశ్రయంగా రూపు రూపం రూపాంతరం చెందింది. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారిని చాలామంది చెప్తుంటారు. అఫ్ కోర్స్ ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడే శాంక్షన్ అయింది అనుకుంటా. సో ఆయన అప్పుడు అది సర్వే చేయించి శంషాబాదు ఇదంతా అయినప్పుడు ఆయన అను ఆయన హయాంలో అయ్యింది, అక్కడ స్టార్ట్ అయ్యింది, అంతా అయిపోయింది. ఇనాగ్రేషన్ టైంకి చంద్రబాబు గారి ప్రభుత్వం లేదు, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అంతవరకు దానికి ఉన్న పేరుని, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా స్వామి వివేకానంద హై స్కూల్ అని ఉంది, దాన్ని కాలేజ్ చేశారు, స్వామి వివేకానంద కాలేజ్ అవుతుంది కదా.
అవును,
రేపు పొద్దున పీజీ సెంటర్ చేశారు, Swami Vivekananda degree and P G stay education society అని వస్తుంది. లేదా దాన్ని యూనివర్సిటీ చేశారు, స్వామి వివేకానంద యూనివర్సిటీగానే ఉంచుతారు, కానీ పేరు మార్చట్లేదు కదా. మరి ఇక్కడ డొమెస్టిక్ ఎయిర్లైన్స్కి ఎన్టీఆర్ ఉన్నప్పుడు మరి దాన్ని అంతర్జాతీయ చేసినప్పుడు ఎన్టీఆర్ అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ఎంత బాగుందో, ఒక తెలుగువాడి పేరు తెలుగు రాష్ట్రాల్లో. మరి దాన్ని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎందుకు చేశారమ్మా? వాళ్ళ ప్రభుత్వం,
వాళ్ళ ప్రయోజనం.
తప్పు కదా. ఈ తప్ప అంటే నాకు తెలిసినంత వరకు తప్పు ఒప్ప విషయం పక్కన పెడితే అదే పేరుని కంటిన్యూ చేస్తే బాగుండేది కదా. ఒక బెంగళూరులో ఉంది, ఆయన పేరు కెంపెగౌడ అనే ఆయన బెంగళూరు సిటీ ప్లాన్ చేశాడంట. కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మామూలుగా ఉన్నప్పుడు కెంపెగౌడ ఎయిర్పోర్టు, అంతర్జాతీయ విమానాశ్రయం అయ్యా కూడా బెంగళూరులో కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆయన ఒక కన్నడిగుడిని వాళ్ళ వాడిని పేరుని పెట్టుకున్నారు. మరి అదే కర్ణాటకని కాంగ్రెస్ కూడా పరిపాలించింది ఒకప్పుడు, మొత్తం కాంగ్రెసే ఉండేది. అదే తమిళనాడులో కూడా వాళ్ళ పేరు, ఇప్పుడు మహారాష్ట్ర ఉంది, శివాజీ గారి పేరు ఏదో పెట్టుకున్నారు వాళ్ళు. అలాగే వెస్ట్ బెంగాల్ ఉంది, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఏదో పెట్టుకున్నారు. మరి కదా అన్నిటికీ rajiv gandhi, ఈ ఇందిరాగాంధీ వీళ్ళే ఉన్నారా నాయకులు, ఇంకెవరు లేరా? చాలా ఉన్నాయి వాళ్ళ పేర్ల మీద. ఇంకా వేరే దే దేశభక్తులు ఉన్నారు కదా, భగత్ సింగ్ పేరుతో ఏమైనా ఉందండి? లేదంటే చంద్రశేఖర్ ఆజాద్ పేరుతో ఏమైనా ఉందండి? సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి ఈ మధ్యన ఏవో పెట్టారు. ఇంకా చాలా లాల్ బహదూర్ శాస్త్రి పేరుతోటి స్టేడియం ఏవో పెట్టారు. ఇంకా ఉన్నారు కదా నాయకులు. నేను అది పెట్టడం తప్పు పట్టట్లే, ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఫేవర్గా పెట్టేసుకుంటున్నారు. ఇందిరాగాంధీ, rajiv gandhi, నెహ్రూ, గాంధీ, అంబేద్కర్ గారు వీళ్ళైన నాయకులు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎంత గొప్ప పవర్ఫుల్ లీడర్ అయినా, ఆంధ్ర కేసరి అయినా. పోనీ తెలంగాణలో పెద్ద పెద్ద నాయకులు లేరా? తెలంగాణ కోసం ఈ రజాకారుల పోరాటం ఏమి, తెలంగాణ ఉద్యమ పోరాటం ఏమి ఉన్నారు కదా. మరి వాళ్ళు ఏం అంటే నేను పెట్టడం వల్ల ఇప్పుడు పీజీఆర్ గారిది ప్రతి గల్లీలోనూ పెడుతున్నారు. హైదరాబాద్ మనం ఎక్కడ చూసినా పీజీఆర్ గారిది ఉంటుంది.
ఉంటుంది.
మరి మిగతా వాళ్ళు ఎవరు లేరా? ఆ స్థాయి నాయకులు ఉన్నారు. మరి ఎవరు ప్రభుత్వం వాళ్ళు పెట్టుకోవడం, ఇప్పుడు ఆయనది కాబట్టి rajiv gandhi పెట్టుకోవాలని డిసైడ్ అయ్యి పెట్టుకుంటున్నారు. అదే అంటే కొన్ని కొన్ని మొన్న ఆంధ్రాలో చూస్తే మరీ బాధాకరం ఏంటంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరే మార్చారు, వైఎస్ రాజశేఖర యూనివర్సిటీ అని. ఉన్న పేరుని కూడా మార్చేయడమే. ఇంక ఇప్పుడు దీని మీద కొత్త చట్టం తీసుకురావాలేమో, ఆల్రెడీ ఉన్న పేరుని మళ్ళీ వేరే పేరు పెట్టకూడదని ఒక పార్లమెంటు కేంద్రం స్థాయిలో చట్టం చేస్తే అప్పుడు వీళ్ళు వింటారేమో, ఆగుతారేమో. లేదంటే ఎవడి మట్టుకు ఆడి పేరు, అవి రోడ్ల పేర్లు మార్చేయడం. ఇప్పుడు మార్చితే ఏమొస్తుంది? అలవాటు అయిపోయింది, అది పోదు. ఇంకా కొన్ని కొన్ని కొంచెం అనీజీగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇదే rajiv gandhi గారి పేరు చాలా వాటికి పెట్టే ఉంటారు కదా. ఇక్కడ ఈ నేషనల్ లెవెల్ పార్టీ కాబట్టి ఎక్కడైనా అవ్వచ్చు. ఇక్కడ మన తెలుగు వారి వరకు అది ఎన్టీఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే ఎంత బాగుండేది.
ఒక తమిళ వాడు తమిళ వాడు పేరు పెట్టుకుంటున్నాడు, కేరళ వాడు కేరళ వాడు, కర్ణాటక కర్ణాటక, అట్లా కొన్ని కొన్ని పెట్టుకుంటున్నారు. అంటే మళ్ళీ అదే చెప్తున్నాను, మళ్ళీ ఇలా మాట్లాడడం వల్ల అలా తప్పు పట్టారని కాదు. మరి దానికి అక్కడ rajiv gandhi statue పెట్టదలుచుకున్నారంటే మామూలుగా ఒక విగ్రహం పెట్టి చేస్తే పర్వాలేదు. మరి ఇక్కడ మొన్న అంబేద్కర్ గారు స్టాచ్యూ లాగా, లేదంటే అక్కడ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ లాగా అంత భారీ ప్రాజెక్టులు అయితే మాత్రం దానివల్ల ఇంకేదైనా ప్రజలకు ఉపయోగపడితే బెటర్ ఏమో అని ఒక అభిప్రాయం అంతే, తప్పు పట్టే ఉద్దేశం కాదు. బట్ వీళ్ళు ప్రభుత్వం కాబట్టి వీళ్ళు rajiv gandhi పెడతారు. ఇంకో దగ్గర ఇందిరాగాంధీ విగ్రహం పెట్టచ్చు. సర్వసా ఇవాళ రేపు ఏమయ్యాయంటే ప్రతి ఒక్కరు కూడా విగ్రహాలు పెడుతున్నారు.
అవును.
ఇలాంటి ప్రముఖులు విగ్రహాలు పెట్టాలనే ఉద్దేశంలోనే ఎన్టీఆర్ గారి హయాంలో అనుకుంటే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టించారు కొన్ని ప్రముఖులువి. అంటే మొత్తం అంతటా ఎందుకు? ఇప్పుడు కొన్నిసార్లు ఎందుకు కొన్ని కొన్ని కూడళ్లలో విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలకు సంబంధించి దాని చుట్టూ ఇంత ప్లేస్ ఆక్యుపై చేస్తారు. అది చాలదన్నట్టు వాళ్ళ విగ్రహానికి దండేయడం కోసం ఒక రైలింగు, ఒక స్టెప్స్, అది ఇంకెంత ప్లేసు. పెద్ద పెద్ద జంక్షన్ల వరకు ఓకే, చిన్న చిన్న జంక్షన్లకి అవి అడ్డంగా అనిపిస్తుంటాయి. దాని పక్కనే పోలీసు బూత్ ఉంటుంది, పోస్ట్ అంటే ట్రాఫిక్ది, అదొక అడ్డగా ఉండడం ఇట్లా జరుగుతాయి. బట్ అంటే ఓవరాల్గా ఏంటంటే ఎవరు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు పెట్టుకోవడమే, చేసుకోవడమే. చాలా అంటే చాలా వరకు కొంతమంది లిమిటెడ్గా ఉండే పేర్లనే పెడుతున్నారు. మిగతా చాలా ఇప్పుడు ఒకసారి సర్దార్ ఉద్ధమ్ సింగ్ అని ఒక ఆయన
అవును, మొన్న మూవీ కూడా వచ్చింది.
ఆయన స్టోరీ విన్నాను. ఇది ఎప్పుడు సోషల్ టీచర్ మాకు చిన్నప్పుడు చెప్పారు. అసలు ఆయన ఎంత జలియన్ వాలాబాగ్లో ఆయన తండ్రిని చంపే షూట్ చేశారని డయ్యర్, జనరల్ డయ్యర్ని కసి పెంచుకొని నానా ఇబ్బందులు పడి కార్గో షిప్స్లో తలదాచుకుంటూ నెల రోజుల్లో ఇరవై రోజులు సంథింగ్ తిండి తిప్పలు లేకుండా ఆ వాటిలో ప్రయాణిస్తూ అక్కడ లండన్ చేరుకొని, ఇంగ్లాండ్ చేరుకొని, ఎక్కడో ఎవరో ఇంటి దగ్గర పని చేసుకుంటూ చేసి మొత్తాన్ని వెతికి పట్టుకొని చంపి దొరికిపోయాడంట. నాకు ఇంకేం అవసరం లేదు, నా కోరిక తీరిపోయింది, జనరల్ డయర్ నేను చంపాను, నాకు ఇంక గురి తీసేయండి నేను. అట్లా పోనీ సర్దార్ ఉద్ధమ్ సింగ్ అంటే అసలు ఎట్లాంటి పేర్లు అవి.
అవును.
అలాగే చాలామంది ఉన్నారు కదమ్మా, వాళ్ళెవరివి ఎందుకు పెట్టరు? ఉన్నవాళ్ళు ఆల్రెడీ వీళ్ళు తెలుసు కదా, రుద్దారు కదా, చిన్నప్పటి నుంచి పాఠ్య పుస్తకాలను వాటిలో రుద్దుతూనే ఉన్నారు కదా. వాళ్ళు వీళ్ళు వీళ్ళ కుటుంబమే ఎక్కువ చేసింది, వీళ్ళే ఏది చేశారని. మిగతా వాళ్ళు చేసిన పేర్లు ఎంతమంది. రీసెంట్గా కొన్ని సినిమాలు వస్తున్నాయి ఈ పేట్రియాటిక్ దేశభక్తికి సంబంధించి. ఆ సినిమాలు చూస్తే మీరు నమ్మరు, అరే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా, వీళ్ళందరూ మనకి తెరమరుగైపోయారే, వీళ్ళ పేర్లు కూడా మనకు తెలియదే అనిపిస్తుంటుంది. అది ఎవరు ఆయన పేరు పాండే, పాండేనా ఫస్ట్ సిపాయిల తిరుగుబాటు అమీర్ ఖాన్ సినిమా ఒకటి తీశారు, అదేదో సంథింగ్ పాండే అని ఏదో వస్తుంది.
పాండే, అవును.
అతను ఇట్లాంటి చాలామంది కదా, వాళ్ళందరినీ అట్లా సినిమాలు తీస్తుంటే గుర్తొస్తుంది కానీ లేకపోతే మర్చిపోవడమేగా.
మరి ఏం చేస్తారు అంటే ఈయన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నిర్ణయం కాబట్టి అక్కడ అధిష్టానం నుంచి కొంచెం ఫేవర్గా ఉండాలి కాబట్టి rajiv gandhi statue పెడుతున్నారు.
అంటే ఫేవరబుల్ ఓకే. ఇప్పుడు తెలంగాణకి rajiv gandhi ఏం చేశారు అని చెప్పేసి అంటున్న వాళ్ళకి ఏమనొచ్చు?
ఎస్ కరెక్ట్, అది ఈ పాయింట్ అడిగారు మర్చిపోయాను. అంటే మరి అది ఆయన ప్రధానిగా చేశారు కదా, మాజీ ప్రధాని.
అవును
మరి అలాంటప్పుడు ఇప్పుడు అంబేద్కర్ గారిని పెట్టారు, ఆయన స్వతంత్ర సమరయోధుడు. మరి ఇందిరాగాంధీ గారిది కూడా పెట్టారు చాలా దగ్గరలో. ఇప్పుడు రెండు మూడు ఇక్కడ మన నెక్లెస్ రోడ్ సర్కిల్లో కూడా ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ ఉంటుంది.
అవును.
చాలా వరకు ఇందిరాగాంధీ ఇప్పుడు ఇగ్నో ఉంది, ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ అని ఆమె పేరు పెట్టారు. ఇప్పుడు జేఎన్టీ ఉంది, జెహ్రూ జవహర్లాల్ నెహ్రూ టెక్నికల్ యూనివర్సిటీ. మరి నెహ్రూ గారు ఏం చేశారంటే ఏం చెప్తాం? భారతదేశాన్ని పరిపాలించారు కాబట్టి భారతదేశంలో ఉన్న అన్ని భూభాగాలకి వాళ్ళు పరిపాలన చేసి అన్నిటికీ న్యాయమైన పరమైన కొన్ని కొన్ని ప్రిన్సిపల్స్ ఇంట్రొడ్యూస్ చేశారు, కొన్ని చట్టాలు చేశారు కాబట్టి వాళ్ళు గౌరవనీయులు, వాళ్ళు పెట్టారు. వాళ్ళకి పర్టికులర్గా తెలంగాణకి ఏం చేశారంటే ఏం చెప్తాం? ఆంధ్ర భారతదేశంలో భూభాగమే కదా తెలంగాణ, మనకేం చేయాలి? పోనీ ఇప్పుడు ఎవరైతే నెటిజన్స్ ఇది ఎందుకు పెడుతున్నారో అనుకున్నప్పుడు, ఒకప్పుడు ఇది ఇదే నవాబుల్ని మెడలు వంచి భారత ప్రభుత్వంలో కలిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి స్టాచ్యూ ఎందుకు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు పెట్టలేదు? ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించినప్పుడు పలానా వ్యక్తిని ఎందుకు పెట్టలేదు కూడా ప్రశ్నించాలి మీరు.
అవును,
అప్పుడు ప్రశ్నించినప్పుడు ఇప్పుడు ప్రశ్నించే హక్కు లేదు మీకు కదా.
రైట్.
పటేల్ గారు నిజంగా ఫస్ట్ టైం నిజాం నవాబు ఎవరి దగ్గర తల వంచని నిజాం నవాబు పటేల్ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఎయిర్పోర్ట్ గారు వెళ్ళి రిసీవ్ చేసుకొని వంగి మరీ నమస్కారం పెట్టాడంట. అందుకే that that is Sardar Vallabhbhai Patel. ఆయన మన దేశ మొదటి ప్రధాని అంటే భారతదేశ అదే ముఖ కవలికలు ఇంకోలా ఉండేవంట, ముఖ చరిత్ర మారిపోయేదట అంటారు చాలామంది.
అవును,
కాబట్టి మరి ఆయన ఎందుకు పెట్టలేదు అని కూడా ప్రశ్నించాలి కదా. అప్పుడు ప్రశ్నించినప్పుడు ఇప్పుడు ఈయన పెడుతుంది ప్రశ్నించకూడదు, ఇప్పుడు వీళ్ళు ఇష్టం అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు, ఆ చాకలి ఐలమ్మ ఉద్యమకారులు, వాళ్ళందరినీ పెట్టవచ్చు కదా. ఎక్కడో చిన్న చిన్నగా పెట్టేయకుండా మెయిన్ మెయిన్ సెంటర్లో పెడితే కదా బాగా ఎలివేట్ అవుతుంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఇట్లాంటి మహానుభావులు పెట్టాలి కదా.
ఎస్.
కాళోజీ గారు.